క్రిష్ అయితే సత్య దగ్గరకు వచ్చి మీ నాన్న ఎంత పని చేస్తున్నాడో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఏం చేశాడని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న క్రిష్ అయితే మీ నాన్న ఇంటిని అమ్మేస్తున్నాడంట, 20 లక్షలు ఎవరికో ఇవ్వాలంటే ఇల్లును అమ్మేస్తున్నాడంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి క్రిష్ వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఈయనకి ఎలా తెలిసి విషయం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి సత్య ఈ విషయం నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే లేదండి నాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒకటి కాదు రెండు కాదు 20 లక్షలు అంటే సామాన్యం కాదు సత్య, అయినా మీ నాన్నగారికి 20 లక్షల అప్పు ఎక్కడి నుండి వచ్చింది, అయినా ఈ అప్పును తీర్చడానికి ఇల్లు అమ్మేయడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఈయనకు ఎలా తెలిసింది ఈ విషయం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే నీకు నిజంగానే తెలియదా సత్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న సత్య అయితే నిజంగా నాకు తెలియదండి అని చెప్పేసి అయితే చెప్పేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం నాన్నకు మాట ఇచ్చాను కదా ఎలా చెప్పగలను ఈయనకి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం లేదు సత్య ఈ విషయం మాత్రం నాకు తెలియాల్సిందే, ఎలా ఎందుకు ఇల్లుని అమ్మేయాల్సినంత అవసరం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం ఎలాగైనా ఈయనకి ఈ విషయం తెలియకుండా నేను చూసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.